మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను లెప్రసీ స్టేట్ బృందం సందర్శించి కుష్టు వ్యాధికి సంబంధించిన రికార్డులను పరిశీలించారు. State joint director SMO doctor John Babu PHC సిబ్బందికి కుష్టు వ్యాధి పట్ల అవగాహన, సిబ్బంది వ్యాధి లక్షణాలు, చికిత్సా విధానంను తెలియజేశారు. కుష్టు వ్యాధి ప్రాథమిక దశలో గుర్తించి ఎండిటి చికిత్స అందించినట్లయితే అంగవైకల్యం నివారించవచ్చన్నారు.
హెల్త్ తరఫున వచ్చినాను. మేము మా టీం వచ్చినాము ఇక్కడికి. మేము ఏంటంటే ఎవ్రీ మంత్ 2 జిల్లాలు sample survey cum assessment unit నుంచి వెళ్తుంటాం. అది ఎట్లా వెళ్తామంటే జిల్లాలో లో పిఆర్ ఉన్న పిహెచ్సి, హై పిఆర్ ఉన్న పిహెచ్సిని సెలెక్ట్ చేసుకొని వెళ్తుంటాం. ఈ నెల మంచిర్యాల ఈ దీనిలో ఈ భాగంగా ఈ మందమర్రి పిహెచ్సికి వచ్చినాము. మేము ఏంటంటే leprosy records and reports plus case validation plus ఈ లెప్రసీ జబ్బు ఎట్లా వస్తుంది దాని గురించి స్టాఫ్కి సెన్సిటైజ్ చేయటము ఇవి చేస్తుంటాం. అయితే జనరల్గా మా ఉద్దేశం ఏంటంటే ఈ లెప్రసీలో ప్రాథమికంగా చికిత్స ఇచ్చి ట్రీట్మెంట్ గుర్తించి చికిత్స ఇచ్చినట్లయితే వాళ్ళకి అంగవైకల్యం రాకుండా కాపాడేందుకు ఛాన్స్ ఉంటుంది. అందుకే స్టాఫ్ ఏంటంటే ఎవ్రీ 6 మంత్స్లో ఒకసారి వాళ్ళు యాక్టివ్ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అని వాళ్ళు 6 నెలలకు ఒకసారి వాళ్ళకున్న ఆశాకున్న ఏరియా మొత్తం కవర్ చేస్తుంటారు. ఆ కవర్ చేసే క్రమంలో ఇంటి అంటే వాళ్ళు నెలకు ఒక 20 ఇండ్లు కవర్ చేసేది ఉంటుంది. ఆ 20 ఇండ్లలో వాళ్ళు అంటే 15 రోజులు 20 రోజులు వాళ్ళ ఏరియాలో వెళ్ళే టైంలో వెళ్ళిన రోజు ఒక రెండిండ్లలో వాళ్ళు అక్కడ ఉన్న ఆ ఇంట్లో ఉన్న మెంబర్స్ని మొత్తం తరోగా చెక్ చేస్తారు, చూడాలి, ఎగ్జామ్ చేయాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి మొత్తం చెక్ చేస్తారు, మగవాళ్ళు ఉన్నా అంటే క్లాత్స్ లేకుండా చెక్ చేస్తారు, ఏమైనా మచ్చలు ఉన్నాయా, వాళ్ళకి వెనకాల ఉన్న మచ్చ వాళ్ళకి క్లియర్ కనిపించదు, వీళ్ళు చూస్తారు. వాళ్ళకి ఏమైనా మచ్చలు ఉన్నట్టు డౌట్ వస్తే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి దగ్గరికి పంపిస్తారు. ఇక్కడ సార్ ఏంటంటే వాళ్ళు పీబీనా ఎంబీనా క్లాసిఫికేషన్ బట్టి వాళ్ళకు బహుళ ఔషధ చికిత్స ఎండిటి చికిత్సతో ఈ లెప్రసీ జబ్బు పూర్తిగా 100% నయమవుతుంది. ఈ మందులు ప్రతి ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉన్నవి. ఇదేంటంటే అతి సాధారణమైన జబ్బు, ఓ బ్యాక్టీరియాతో వస్తుంది. ఈ మందులు ఆ బ్యాక్టీరియాని శరీరంలో పూర్తిగా చంపేస్తాయి. కాబట్టి దీనివల్ల భయపడాల్సిన అవసరం లేదు. పూర్వం లెప్రసీ అంటే స్టిగ్మా ఉండేది, వివక్ష ఉండేది. ఇదేంటంటే పెద్ద రోగం, ఇది వస్తే జనాలలో తిరగలేకుంటుండేది పేషెంట్లు. వాళ్ళకు అవగాహన లేకపోవటం వల్ల ప్రాథమిక దశలో చికిత్స తీసుకోకపోయేది, అంగవైకల్యం వచ్చేంత వరకు వెయిట్ చేసేది. ఇప్పుడు ఏంటంటే మేము ఆరోగ్య సిబ్బంది అందరం కలిసి ప్రాథమిక దశల్ని గుర్తించి వాళ్ళకు మంచి మందులు ఉన్నాయి, చికిత్స ఇవ్వటం వల్ల పూర్తిగా నయమవుతుంది. దీన్ని నిర్మూలించేందుకు ప్రయత్నం చేస్తున్నాం అందరం కలిసి ఆరోగ్య.
28 నెల రోజుల కోర్సు రోజుకు ఒక టాబ్లెట్ వేసుకోవాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా మర్చిపోకుండా వేసుకోవాలి. ఇది అయిపోతుంది అన్న కాన్ఫిడెంట్తో మళ్ళీ మర్చిపోయి 6 నెలల పాటు మీరు ఈ కోర్సు షీట్ కంపల్సరీ వాడాలి.
ఎవరు?
రోజు వేసుకునేది ఖచ్చితంగా ఒక టాబ్లెట్ రోజు వేసుకోవాలి.
మీరు ఎవరు కొట్టింది? అందరు కూర్చోండి ఒక్కసారి. పద్మ, ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో.